ఆ క్లాస్‌లో ఆ అమ్మాయి చాలా రియలైజ్ అయిపోయింది చాలా. నాకు నా క్లాస్
అదే అంటే ఇది మొత్తం అబ్జర్వేషన్ చేసే గురుగారు దీనికి.
అవును.
దీన్ని తీసుకొచ్చారని మాకు అర్థమవుతుంది.
హ్మ్. తీసుకొచ్చాను అలా అనమాట.
హ్మ్.
ఎందుకంటే అలా నవ్వడం స్టార్ట్ అయింది. అయిన తర్వాత నేను కూడా చూసాను. లాఫింగ్ బుద్ధాస్ అని చైనాలో ఉంటారనమాట.
ఆ! ఆ!
వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా ఎన్లైటన్ అయిన తర్వాత వాళ్ళు ఇంకా సబ్జెక్ట్ అంతా చెప్తూ మాటలు చెప్పడం కన్నా కూడా వాళ్ళు ఏంటంటే నేను ప్రాక్టికల్ చూపిస్తా అని చెప్పి ఊరు ఊరా ఇలా నైటల్లో ఒక ఊరు నడుచుకుంటూ వెళ్ళేవారు.
ఆ! ఆ!
ఒక ఊరు దాటి ఇంకో ఊర్లోకి వెళ్ళి పొద్దున పూట ఆరు నుంచి మళ్ళీ సాయంత్రం ఆరు వరకు నుంచి చౌరస్తాలు నుంచునేవాళ్ళు.
ఆ! హ్మ్.
ముగ్గురు ముగ్గురు నుంచి హాహాహాహా నవ్వుతూనే ఉండేవారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఏంటంటే ఆ మెసేజ్ ఇచ్చారనమాట. ఎన్లైటన్మెంట్ అంటే జీవితం అంటే అంటే ఎప్పుడు అలా లాఫింగ్ బుద్ధ అక్కడి నుంచి వచ్చింది,
ఓ అది లాఫింగ్ బుద్ధ దాని టైటిల్ అదే.
ఓహ్! కొంతమంది లాఫింగ్ బుద్ధ అంటే ది దిష్టి కూడా పెడతారేమో అనుకుంటా.
చైనా నుంచి. <laughs> అక్కడి నుంచి వాళ్ళు ఎన్లైటెండ్, వాళ్ళ ఎన్లైటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఎన్లైటెండ్ అయిన తర్వాత వాళ్ళ సందేశాన్ని నవ్వడం ద్వారా
ఓ వాళ్ళు అది పాపులర్ చేశారు అక్కడ Enlightenment అయిన తర్వాత.
మరి వాడు కొంతమంది పిచ్చోడు అనుకుంటారుగా కొంతమంది.
ఇచ్చారన్నమాట. <laughs>
<laughs> ఇదే.
అనుకున్న వాళ్ళు అనుకోనిలే, బట్
అనుకుంటారు. అంటే అదేంటంటే ఇంకోటి అంటే నవ్వడం కూడా చాలా గొప్ప విషయం.
ఆ!
అంటే మనము మన సంసార జీవితంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వుతూ, ఎప్పుడైతే మరి సిచ్యువేషన్
ఆ!
మెయింటైన్ చేసుకుంటాడు, డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు.
తగ్గట్టుగా కొంచెం మెయింటైన్ చేయాలి.
ఆ!
ఇక సంసార జీవితంలో లేని వాళ్ళైతే అలాంటి ఎన్లైటెన్ పర్సన్స్ అయితే కాషాయం వేసుకున్న వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడైనా ఫ్రీగా నవ్వచ్చు వాళ్ళు.
నవ్వుకోవచ్చు. వాడికేం ప్రాబ్లమ్ లేదు కాబట్టి.
<laughs>
వాళ్ళకి లిమిట్స్ లేవు, వాళ్ళకి అద్దు ఇది లేదు.
అంతే కదా.
అంటే అంటే కొంతమంది ఏంటంటే భార్యను చూసి ఎప్పుడు నవ్వుతూ ఉండేదానికంటే సీరియస్ కూడా ఉండాలని మెయింటైన్ చేస్తుంటారు కొంతమంది, అంటే భయపడాలని.
కొంతమంది.
అవును అవును
యెస్.
వాళ్ళకి ఆ పని లేదు కాబట్టి జీవితం మొత్తం.
అంటే ప్రపంచం అంటే నవ్వితే సలువుగా అలుసుగా తీసుకుంటారని మా షూటింగ్‌లో కూడా కొంచెం ఫైట్ మాస్టర్ కాబట్టి కొంచెం సీరియస్‌గా అప్పుడప్పుడు మేం చేస్తాం.
కరెక్ట్. అవును కరెక్ట్.
మమ్మల్ని <laughs>
మాకు మీతోటి కలిసిన తర్వాత ఆ సీరియస్ మొత్తం తీసేసి నవ్వటం కూడా మొదలుపెట్టాం.
మొదలుపెట్టాం. సరే ఏం తక్కువ అనుకోని ఏమైంది లేక ఏముంది లాస్ట్‌కి వచ్చేసాం కదా!
అలా అన్నమాట. అయితే కొంచెము ఎదుగుతున్న క్రమంలో నవ్వకుండా సీరియస్గా ఉంటారు, కానీ మళ్ళీ చిన్న పిల్లలు నవ్వుతారు, మళ్ళీ ఎనభై ఏళ్ళ తర్వాత
అనుకోని. ఆ!
Enlightenment అయినా కొంచెం మెచ్యూరిటీ తిన్నా నవ్వుతారు.
ఎన్లైటన్ మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళు నవ్వుతారు. మధ్య మధ్యలో ఉన్న వాళ్ళే కొంచెం నవ్వడం అనేది వెళ్ళిపోతుంది, కన్ఫ్యూజ్ వెళ్ళిపోతుంది.
కన్‌ఫ్యూజ్‌లో ఉంటారు అంతే.
తర్వాత
అట్లా మేము మధ్యలో లేవనే అని మా ఫీల్.
మీరు వచ్చేసారు ఇంకా, అంటే ఎప్పుడైతే నవ్వడం స్టార్ట్ అయిందో
అలాగా
<laughs>
అప్పటి నుంచి ఓకే అట్లీస్ట్ ఒక <laughs>
thank you, మంచి బిరుదు ఇచ్చారు కదా, ఆ బిరుదుని మెయింటైన్ చేస్తా ఉంటాం నవ్వటం.
అంతే
అంటే గురువు నోటు గారే మీరు ఒక రేంజ్కి వచ్చారన్నారు కదా, ఇంకెందుకు మాకు బాధ, నవ్వుతాం.
అంతే కదా, అంతే హ్యాపీగా నవ్వడం. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో మళ్ళీ రకరకాలు ఉంటాయి కదా, ఎన్నో టెన్షన్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ టెన్షన్స్ అన్నీ పోయి నవ్వితే మన మన ఆరోగ్యం బాగుంటుంది, మన శక్తి క్షేత్రము ఆరా బాగా పెరుగుతుంది.
ఎదురు కూడా ముఖం అందంగా పడుద్ది,
ఎదుటి వాళ్ళు కూడా ఒక ఒక ఆయన
వీడు మంచి హ్యాపీగా ఉన్నాడు అనుకుంటా, మన ఏదో దుఃఖంగా ఉండాలి బాధగా ఉండాలని ఫీల్ కూడా వాళ్ళకి కలుగుద్ది కదా.
నేను అలానే చేసేవాడిని యాక్చువల్గా ఫస్ట్లో.
<laughs> ఆ!
అంటే నాకు కూడా ధ్యానంలో రాకముందు ఇప్పుడు సీరియస్గా పెట్టుకుని ఇలా ఉండేవాడిని అనమాట.
ఆ!
బస్సులో వెళ్ళేటప్పుడు ఏదో కోల్పోయిన వాళ్ళు ఇలా పడితే ఎవరన్నా నాతో టైం అడగాలన్నా కొంచెం ఆచితూచి వీళ్ళు ఏదో బాధలో ఉన్నట్టు డిప్రెషన్లో
బాధలో
బాధలో ఉన్న
ఉన్నట్టు
ఉన్నాడు, సీరియస్గా ఏదో ప్రాబ్లంలో ఉంటాడు.
పాపం
అని ఆచితూచి అమ్మా అమ్మ టైం ఎంత ఆచితూచి అడిగేవాళ్ళమ్మ. మంచిగా రెస్పెక్ట్ఫుల్గా ఉండేది అనమాట. మనం ఎప్పుడైతే సీరియస్గా యాంగ్రీ యంగ్ మ్యాన్ అని టెన్షన్ పడుతున్నట్టుగా ఉంటే ఎదుటి వాళ్ళు మనతో మంచిగా మాట్లాడుతున్నారు కదా అనిపించింది నాకు. అదేం
ఓ
ఓ
తెలియకపోవడం వల్ల. తర్వాత తర్వాత అన్నయ్య ఒక రోజు అన్నాడు అనమాట, ఏంటి మొహం అలా పెట్టుకున్నావు ఏంటి అన్నాడు. ఇంకొంచెం మంచిగా పెట్టుకోవచ్చు కదా అన్నాడు. సరే నార్మల్గా పెట్టుకుంటున్నాం. నార్మల్గా పెట్టుకున్నప్పుడు అందరూ నార్మల్గా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ లేదు.
ఆ.
సరే అని తర్వాత మళ్ళీ ధ్యానం ఎప్పుడైతే నేర్చుకున్నానో, బస్సులో ఉన్నప్పుడు కూడా ధ్యాన స్థితిలో ఉన్నాను ఎప్పుడైతే నేర్చుకున్నానో, మళ్ళీ చక్కగా ఎదుటి వాళ్ళు మళ్ళీ మంచిగా మాట్లాడడం స్టార్ట్ ఆటోమేటిక్గా
ఆ. ఆ.
నువ్వు ఎలా స్థితిలో ఉంటావో ప్రపంచం నిన్ను అంత ఆహ్వానిస్తుంది.
అలానే ఉంటుంది. నేను కూడా చాలామందిని చూస్తున్నాను, నేను నవ్వుతుంటే నవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడప్పుడు ధ్యానం లోపల కూడా ధ్యానం చేస్తున్నప్పుడు కూడా ఎంతో ఆనందంగా అనిపించి నవ్వుతున్నా.
ఉమ్.
నవ్వడం స్టార్ట్ చేసి మళ్ళీ అడిగాను అనమాట, హే నేను మధ్యలో నవ్వుతున్నాను కదా ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తుందా అంటే, లేదండి మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది మీరు నవ్వుతుంటే, మాకు కూడా ఆనందమే అనిపిస్తుంది అన్న. సరే అయితే ఒక వంద మందిలో తొంభై మంది ఆనందంగా అనిపిస్తుంది, ఒక పది మంది మాత్రం ఉంటారు.